హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే మనకు వాళ్ళు 3 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు ఇస్తారు. ఇట్లా 1,00,000 రూపాయలు తీసుకొని 3 లక్షల నుంచి 10 లక్షలు ఇస్తే వాళ్ళకేం లాభము, ఎందుకు ఇస్తారు అంటే చెప్పి మీరు అనుకుంటుండొచ్చు. ఎవరైనా 1,00,000 రూపాయలకు 3 లక్షల నుంచి 10 లక్షలు ఇస్తారు అంటే మనం కూడా ఆలోచన చేసుకోవాలి. మన దగ్గర ఉన్న 1,00,000 రూపాయలు తీసుకొని వాళ్ళు 3 లక్షల నుంచి 10 లక్షలు ఎందుకు ఇస్తారు అంటే చెప్పి ఆలోచన చేసుకోవాలి. దాని వెనుక వాళ్ళకేం లాభము అంటే వాళ్ళు ఇచ్చేటివి డూప్లికేట్ నోట్స్, నకిలీ నోట్స్. మన దగ్గర తీసుకునేటివేమో ఒరిజినల్ నోట్స్, వాళ్ళు ఇచ్చేటివేమో డూప్లికేట్ నోట్స్. అంటే ఎవరైనా ఆశపడి మన దగ్గర ఉన్న 1,00,000 రూపాయలు అది ఎంతో కష్టపడి సంపాదించిన 1,00,000 రూపాయలు తీసుకొని పోయి వాళ్ళకి ఇచ్చి నేను 3 లక్షలు 10 లక్షలు తెచ్చుకుంటా, నేను బయట చలామణి చేసుకుంటా అంటని చెప్పి ఎవరైనా ఆశపడితే కూడా నేను ఒకటి ఇక్కడ చెప్తున్నా కాషియస్ ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు అని కూడా లేదు. ఎందుకంటే మనం డబ్బులు తీసుకొని పోయినాము అంటే వాళ్ళు మనల్ని ఆ డబ్బులు తీసుకొని బెదిరించి కొట్టి ఆడికించి పంపించిన సందర్భాలు చాలా వరకు ఉన్నాయి అంటని చెప్పి న్యూస్లో తెలుస్తుంది. అంతేకాదు వాళ్ళు ప్రకటన ఇస్తారు. ఆ ప్రకటన ఏంటంటే ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాళ్ళు ప్రకటన ఇస్తారు. ఏమని ఇస్తారు అంటే ఫోటోషాప్ డాక్యుమెంట్ ఫైల్స్ కానీ, థ్రెడ్స్ కానీ, వాటర్ మార్క్ ఇంక్ కానీ, OVI ink green to blue paper కానీ, నకిలీ నోట్లు ముద్రించే ముద్రణ మిషన్ కానీ, లేకపోతే మీరు ఆ నోట్స్ ఎట్లా ముద్రించాలి అని నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ నెంబర్కు మెసేజ్ చేయండి అంటే చెప్పి వాళ్ళు ఒక నెంబరు పక్కన నోట్లు ముద్రించే ముద్రణ మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ తోటి ఇట్లా పోస్టులు చేస్తారు. దాన్ని ఎవరైనా ఆశపడి మనం కాంటాక్ట్ అయితే అది డైరెక్ట్ వాట్సాప్లోకి వెళ్ళిపోతుంది. చాటింగ్ అనేది ఇంకా ఫోన్లో చేయరు, వాట్సాప్లో చేస్తారు. చేసి వాళ్ళు ఒక అడ్రస్ ఇస్తారు. లేదంటే మీరు మాకు అమౌంట్ పంపించండి, మీకు కొరియర్ కావాలన్నా కొరియర్ పంపిస్తాము అంటే చెప్పి చెప్తారు. లేకపోతే మీకు ఎక్కడన్నా పెట్టి పొమ్మంటే మేము పెట్టిపోతాము, మీరు తీసుకోండి అంటే చెప్పి చెప్తారు. ఒకవేళ మీకు అంత నమ్మకం లేకపోతే మీరు డబ్బులు తీసుకొని డైరెక్ట్ రండి, ఈడొచ్చి చెక్ చేసుకోండి. మేము ఇచ్చేటివి A1 quality notes. మనం ఏటీఎం మిషన్లో వేసినా కానీ అవి మిషన్ కనిపెట్టలేదు, క్యాష్ డిపాజిట్ మిషన్లు వేసినా కానీ ఆ మిషన్ కూడా కనిపెట్టలేదు. అంతా A1 quality తోటి మేము నోట్స్ ఇస్తాము, మీరు వచ్చి చెక్ చేసుకోండి అంటే చెప్పి వాళ్ళు చెప్తారు. మనం అక్కడికి పోయినామనుకో మనల్ని కొట్టి బెదిరించి చాలా వరకు మనల్ని రిటర్న్ పంపిస్తారు. పైసలు గుంజుకొని రిటర్న్ పంపించిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి అంటే చెప్పి తెలుస్తుంది. అయితే మన దగ్గరున్న నోట్స్ నిజమా కాదా అనేది కూడా మనం ఇప్పుడు కనిపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకటో రెండు నోట్లు అంటే పరిశీలించి తీసుకుంటాం. కొంచెం ఎక్కువ మొత్తంలో కట్టలు కట్టలు ఒక ఎక్కువ కావాలనుకున్నాం, ఇప్పుడు 1,00,000 రూపాయలు 2 లక్షలు కావాలంటే 2-3 కట్టలు కావాలి. ప్రతి నోటుని మనం పరిశీలించి తీసుకోలేం. క్యాష్ డిపాజిట్ మిషన్లు కానీ ఏటీఎం కానీ కనిపెట్టలేవు అంటని చెప్పి అంత క్లియర్గా చెప్తారు కాబట్టి అంత పక్కగా ప్లాన్ చేసి ఇస్తారు. దీనికి వాళ్ళు ఒక అడోబ్ ఫోటోషాప్ నేర్చుకొని దాని ద్వారా వాళ్ళు డిజైన్ చేసి ప్రింట్ చేసి పంపించేస్తారు.
అయితే ఇంతకుముందు ఇండియాలోకి బంగ్లాదేశ్ నుంచి వచ్చేటివి, బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్లోని మాల్దా జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు వచ్చేటివి బ్రోకర్స్ సీక్రెట్గా బ్రోకర్స్ కాంటాక్ట్ అయ్యి వాళ్ళు తీసుకొచ్చి ఇండియా మొత్తం స్ప్రెడ్ చేసేవాళ్ళు. కాకపోతే ఈ కేంద్ర దర్యాప్తు సంస్థ అక్కడ కొంచెం నిఘా ఎక్కువ పెట్టడం వల్ల అక్కడ బంద్ చేసారు. ఇప్పుడు మహారాష్ట్రలో దీన్ని స్టార్ట్ చేశారు. అయితే మహారాష్ట్రలోని డూలే జిల్లాలోని జామాడ అనే గ్రామానికి చెందిన వివేక్ కుమార్ అనే వ్యక్తి ఒక ఫేస్బుక్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసిండు. ఈ నకిలీ నోట్లకు సంబంధించిన ఒక గ్రూప్ క్రియేట్ చేసిండు. అదే జిల్లాకు చెందిన కరణ్ పవార్ అనే వ్యక్తి అందులో పోస్టులు చేస్తుండు. ఇంకా చాలామంది పోస్టులు చేస్తుర్రు. 2024లో 21 మంది మీద కేసు పెట్టారు. 2025 జూలై వరకు 41 మంది మీద కేసు పెట్టి అరెస్ట్ చేసిర్రు ఈ నకిలీ నోట్లకు సంబంధించిన దాని మీద. అంతేకాకుండా ఈ నకిలీ నోట్ల వ్యవహారం అంతా ఎట్లా బయటపడింది, వాళ్ళు ఎట్లా దొరికిర్రు, వాళ్ళని ఎట్లా పట్టుకుని అరెస్ట్ చేసిర్రు అంటారంటే, ఇండియన్ సైబర్ సెక్యూరిటీని పర్యవేక్షించే సెర్టిన్ అనే సంస్థకు సైబర్ ఇంటెలిజెన్స్ అందించే క్లౌడ్సెక్ అనే సంస్థ కనుక్కున్నది. లాస్ట్ 6 మంత్స్లో 17 కోట్ల 50 లక్షల నకిలీ నోట్లు చెలామణి అయినాయి అంటని చెప్పి అది గుర్తించింది. అంతేకాకుండా NCRB 2022 నివేదిక ప్రకారం 382 కోట్ల నకిలీ నోట్లను ప్రభుత్వం జప్తు చేసింది ఇప్పటి వరకు. అంటే 382 కోట్ల రూపాయలు కాదు, 382 కోట్ల నోట్స్, నకిలీ నోట్స్ని జప్తు చేసిందంటే ఇంకా పబ్లిక్లకు ఎంత వెళ్ళిపోయి ఉంటాయి అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాలి. RBI 2024-25 నివేదిక ప్రకారము 200, 500 నకిలీ నోట్లు 13.9% చలామణి ఉంటే ఇప్పుడు 2025కు అవి 37.3%కి పెరిగింది. అంటే ఆల్మోస్ట్ త్రిబుల్ అయింది. అంత చలామణి అయినాయి, అంత పబ్లిక్లకు వచ్చేస్తున్నాయి. కాబట్టి మన దగ్గరకు వచ్చే నోట్స్ ఒకసారి పరిశీలించుకోవాలి, ఇది ఒరిజినలా కాదా అనేది. ఎందుకంటే చాలామంది ఎంతో కష్టపడతారు డబ్బు కోసము, ఎన్నో పనులు చేస్తారు. వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి డూప్లికేట్ నోటు తీసుకొచ్చారు అనుకో, ఆ పైసలు పోతాయి, ప్లస్ దాని మీద కేసు అయ్యి జైలుకు పోయే ప్రమాదము ఉంటుంది. కాబట్టి మన దగ్గరికి మన డబ్బులు వస్తున్నాయంటే ఖచ్చితంగా ఒకసారి పరిశీలించుకోవాలి. అయితే క్లౌడ్సెక్ అనే సంస్థ ఇప్పటి వరకు ఇది అడోబ్ ఫోటోషాప్ ద్వారా ముద్రిస్తురు అంటని చెప్పి గుర్తించింది. అంతేకాకుండా GPS data, digital forensic ఆధారంగా ఈ నకిలీ నోట్ల దందాలో పాల్గొన్న ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ ముఖాలను కనిపెట్టి వాళ్ళ మీద కేసులు పెట్టింది. ఈ నకిలీ నోట్ల గురించి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న 750 అకౌంట్లను అండ్ 4500 పోస్టులను, వాటికి లింక్ అయిన 410 ఫోన్ నెంబర్లను కనిపెట్టి కేంద్ర దర్యాప్తు సంస్థకు ఇచ్చింది. ఇప్పటి వరకు ఈ నకిలీ నోట్ల దందా అనేది డార్క్ వెబ్కే పరిమితమై ఉండేది. కానీ ఇప్పుడు డైరెక్ట్ సోషల్ మీడియాలో కూడా ప్రచారాలు చేస్తుర్రు. ఇట్లా మనుషులని డబ్బులు తీసుకొని ట్రాప్ చేస్తుర్రు అండ్ నకిలీ నోట్లను వీలైనంత వరకు చలామణి చేస్తుర్రు. కాబట్టి అందరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు పనికొస్తుంది అని అనుకుంటున్నా. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.